నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఉసిరికాయ తొక్కు పచ్చడిని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. కప్ మెజర్మెంట్స్లోనే చెప్తాను, అలానే ప్రతిదీ కూడా గ్రాముల లెక్కన ఎంత అయిందో చెప్తానండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా సరే చాలా చాలా పర్ఫెక్ట్గా ఈ రెసిపీ మీకు వస్తుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడ నేను పావు కిలో దాకా కూడా ఉసిరికాయలను తీసుకున్నాను అండి. ఈ ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని, తడి లేనప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి.
ఉసిరి
ఉసిరికాయలకి గీతలు ఉంటాయి కదండి, అక్కడ మనం నైఫ్తో కనుక గుచ్చితే అది ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో ఇప్పుడు నాట్ల దగ్గర నైఫ్తో ఇలా గుచ్చుకుని వీటిని ఈ విధంగా ముక్కల్లాగా అంటే తొనల్లాగా చేసుకోవాలి. కావంటే చిన్న ముక్కల్లాగా అయినా కూడా పర్వాలేదు. అన్ని ఉసిరికాయలు కూడా ఇదే విధంగా ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. ఉసిరికాయలు అనే కాదు, మనం ఈ పచ్చడి పెడుతున్నప్పుడు యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కానీ లేదంటే ప్లేట్లు, నైఫ్, స్పూన్స్ ఏవైనా కూడా తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు నాకు కప్పున్నర దాకా కూడా వచ్చాయండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా మెంతులను వేసుకోవాలి. ఈ మెంతులు 4 గ్రాములు ఉంటాయండి. వీటిని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకుని పొడి కొట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. ఈ నూనె 12 నుంచి 13 గ్రాముల వరకు కూడా ఉంటుంది. ఈ నూనెలోకి ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఇవి కాస్త మెత్తబడేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఉసిరికాయ ముక్కలు ఈ విధంగా కలర్ మారి మనం గరిటెతో ఇరగ్గొట్టడానికి చూస్తే కనుక ఈజీగా బ్రేక్ అయిపోయి స్మూత్గా గరిటె లోపల వరకు గుచ్చుకుపోతే కనుక ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు వీటిని ఆయిల్ రాకుండా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక కప్పు దాకా కూడా నూనెను వేసుకోండి. ఇది 200 గ్రాములు ఉంటుందండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే ఈ పచ్చడి రుచి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా ఆవాలను వేసుకోండి. ఈ ఆవాలు 4 గ్రాములు ఉంటాయి. అలానే ఒక టీ స్పూన్ దాకా కూడా జీలకర్ర, ఇవి కూడా 4 గ్రాములు ఉంటాయి. అలానే 10 నుంచి 12 వరకు కూడా వెల్లుల్లి రెమ్మల్ని తొక్క తీసుకుని వేసుకోండి. ఇవి ఒక 12 గ్రాములు ఉంటాయి. అలానే 4 రెమ్మలంతా కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరిన తర్వాత మాత్రమే దీంట్లోకి వేసుకోవాలి. ఇవి కూడా ఒక 4-5 గ్రాముల దాకా కూడా ఉంటాయండి. ఈ తాలింపు అంతా కూడా బాగా వేగనివ్వండి. అంటే కరివేపాకు క్రిస్పీగా అయ్యి వెల్లుల్లిపాయలు కొద్దిగా రంగు మారిన వెంటనే స్టవ్ని కట్టేసుకుని అప్పుడు దీంట్లోకి ఒక 4 దాకా కూడా ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. ఇవి 5 గ్రాములు ఉంటాయండి. ఎండుమిరపకాయలు నూనె వేడికి వేగిపోతాయి. ఈ తాలింపు మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. మనం వేయించినవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోండి.
అలానే ఒక 20 వరకు కూడా వెల్లుల్లి రేకలను వేసుకోండి. ఇవి 20 నుంచి 22 గ్రాముల వరకు కూడా ఉంటాయి. అలానే పావు కప్పులో సగం కన్నా కొంచెం ఎక్కువ దాకా కూడా ఉప్పు వేసుకోండి. ఇది 30 గ్రాములు ఉంటుంది. అలానే ఒక పావు కప్పు అంత కారం వేసుకోండి. ఇది 25 గ్రాములు ఉంటుంది. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు మరొక 1 లేదా 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. అలానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల పొడి వేసుకుని ఇవన్నీ కూడా అస్సలు నీళ్లు ఏమాత్రం తగలకుండా మెత్తగా అయ్యేంత వరకు, అంటే ఈ విధంగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపు కూడా పూర్తిగా చల్లారాలండి. తాలింపు చూసారా, మనం ఎండుమిర్చి అస్సలు వేయించలేదు, ఆ వేడికి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నది అంతా కూడా వేసేసుకుని అలానే దీంట్లోకి ఒక చెక్కంత నిమ్మరసాన్ని వేసుకోండి. ఈ చెక్క బాగా రసం వచ్చేది ఉండాలి. కనీసం ఈ నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ దాకా కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకోండి. ఇదంతా కూడా కలిసిపోయిన తర్వాత ఒక ఎయిర్టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు కూడా నిల్వ ఆగుతుంది అండి. దీన్ని రైస్లోకే కాదు, బ్రేక్ఫాస్ట్ లాంటి వాటిల్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో మనం ఆవు పిండి వేయలేదు కాబట్టి పెద్దవాళ్ళకి కూడా హ్యాపీగా పెట్టొచ్చు. ఒంట్లో బాగాలేనప్పుడు అలానే నోరు బాగాలేనప్పుడు కూడా దీన్ని హ్యాపీగా తినొచ్చండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.